అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో మేషరాశి వారికి జరగబోయే కొన్ని మేజర్ ఈవెంట్స్ గురించి, ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క గోచారం గురించి. శని భగవానుడు ప్రస్తుతం మీకు మీనరాశిలో ఈ రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. అంటే పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇది ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ అవుతుంది. మేషరాశి వారికి ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ ఎలా ఉంటుంది అనేది చాలా రీసెర్చ్ చేసి ఇన్ డీటెయిల్గా ఇన్ డెప్త్గా ఒక వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలానే కామెంట్లో కూడా పిన్ చేసి పెడతాను. ఇక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి వస్తే ఇక్కడ శని భగవానుడు జూలై ఎండింగ్ వరకు కూడా మీకు మీనరాశిలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరు జూలై ఎండింగ్ నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ పదకొండవ తేదీ వరకు కూడా ఆయన మీనరాశిలో వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. సో మొదటి ఏడు నెలలు మాత్రం అంటే జనవరి నుండి జూలై ఎండింగ్ వరకు మాత్రం మీకు ఏలినాటి శని ప్రభావం అనేది కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్లో ఏంటి అంటే ముఖ్యంగా ఉద్యోగంలో మార్పులు ఉండేందుకు, అంటే ఈ జాబ్ మానేసి వేరే జాబ్లో జాయిన్ అవ్వడం కావచ్చు, లేదంటే ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు ఇక్కడ నుండి వేరే కాస్త దూర ప్రాంతాల్లో ఉద్యోగం చేయడం ద్వారా కావచ్చు, లేదంటే అబ్రాడ్ ఆపర్చునిటీస్ని వాటిని ఇస్తూ ఉంటుంది. అట్ the same time కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పోవడము ఇట్లా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలానే ఎంత ప్రయత్నించినా కూడా తొందరగా ఉద్యోగాలు రాకపోవడము, లేదంటే ఉద్యోగంలో మనకు రావాల్సిన ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్లు కానీ ఆగిపోవడము ఇలా జరిగే అవకాశాలు కొంత ఎక్కువగా ఉంటూ ఉంటాయి. రెండవది ఏంటి అంటే శని భగవానుడు ఇక్కడ మీకు మీనరాశిలో సంచారం చేస్తూ వృషభ రాశిని వీక్షిస్తుంటారు. అంటే మీకు రెండో స్థానాన్ని వీక్షిస్తున్నారు. రెండు అంటే ఏంటి? ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం, మనం తీసుకునే ఆహారము, దంతాలు ఇవన్నీ కూడా వస్తాయి. ఇక్కడ మీ మాట తీరు వలన అంటే మీ అంటే సరిగ్గా మాట్లాడకపోవడము, లేదంటే కాస్త నోటుదలతోటి ఎవరినో ఏదో అనడము, అక్కడ నుండి అవి కాస్త ఏంటంటే పోలీస్ స్టేషన్లో కేసులని కోర్టుకి దాకా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి.
అలానే ఏలినాటి శని స్టార్ట్ అయింది, ఎక్కువగా దాని ఇంపాక్ట్ కనిపిస్తున్నప్పుడు ఏంటంటే డిటాచ్మెంట్ ఫీలింగ్ ఉంటుంది. అంటే ఇప్పటివరకు నేను ఎంతోమందికి చేశాను, హెల్ప్ చేశాను, ఈ టైంలో నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు, నన్ను చాలామంది మోసం చేస్తున్నారు, నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఇటువంటి అభిప్రాయం కావచ్చు, ఇటువంటి ఆలోచనలు కానీ ఎక్కువ ఉండి ఎవరితోనూ పెద్దగా మాట్లాడకపోవడము, మొన్నటిదాకా అందరితో కలిసి ఉన్న వాళ్ళు ఈ టైంలో విడిగా ఉండడానికి, ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తుండడము, ఇలా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే పన్నెండవ స్థానం అనేది వ్యయస్థానంగా తీసుకున్నారు కాబట్టి ఈ టైంలో ఏంటంటే అనవసరపు ఖర్చులు, దుబారా ఖర్చులు అనేవి చాలా పెరుగుతుంటాయి. కొన్ని సందర్భాల్లో మన అహానికి పోయో ఈగోకి పోయో అనవసరంగా ఖర్చులు పెట్టే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే శని భగవానుడు పన్నెండో స్థానంలో సంచారం చేసినప్పుడు ఉద్యోగ రీత్యానో, చదువు రీత్యానో, వ్యాపార రీత్యానో దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు వేరే దూర ప్రాంతాల్లోనే ఎక్కడ వర్క్ చేయొచ్చు, లేదంటే అక్కడ ఛాన్సెస్ రావచ్చు, అబ్రాడ్ ఛాన్సెస్ రావచ్చు, ఇట్లా ఇంటి నుండి కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే నిద్రలేమి సమస్యలతో కొంత బాధపడే అవకాశాలు ఉన్నాయి. పన్నెండు అనేది మరలా నిద్ర ఇవన్నీ తెలియజేస్తుంది కాబట్టి ఈ టైంలో సరిగ్గా నిద్ర పట్టకపోవడము, లేదంటే ఎప్పటికో కానీ నిద్రపోకపోవడము, దీనివల్ల కాస్త రకరకాల హెల్త్ ఇష్యూస్, ముఖ్యంగా సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత పన్నెండవ స్థానంలో సంచారం చేసిన శని భగవానుడు మరలా ఆరో స్థానాన్ని, అంటే మీకు కన్యారాశిని వీక్షిస్తుంటారు ఆయన ఏడవ దృష్టితోటి, అది మీకు ఆరో స్థానం అవుతుంది. ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానము, డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఎప్పుడైతే శని భగవానుడు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నారో కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే అప్పులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే అది ఒకటి, ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమాలకు సంబంధించి వివాహం అవడం ద్వారానో, సంతానము, ఇల్లు, వాహనము కొనుగోలు ద్వారానో, ఇలా బ్యాంక్ లోన్లు తీసుకోవడము, అదంతా కూడా ఖర్చే. అలా ఒక విధంగా ఖర్చు అవ్వచ్చు. లేదు అంటే కనుక ఇంకొకటి ఏంటి అంటే హెల్త్ వైజ్ కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. లేదా మనం బడాయిపోయి అనవసరంగా డబ్బులు వృధా చేసుకుని అప్పులు చేసి రావడము, ఇట్లాంటివి కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ టైంలో మిమ్మల్ని మీరు ఎంత నియంత్రించుకోగలిగితే అంత మంచి ఫలితాలను వస్తాయి. తర్వాత మనం గురువు గారి యొక్క సంచారం గురించి తెలుసుకుందాం. గురువు గారు మొదటి ఆరు నెలలు అంటే జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. తృతీయ స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది పర్వాలేదు, మరీ మనం అద్భుతం అని చెప్పుకోవడానికి ఏం లేదు. అయితే ఈయన జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి మాత్రం అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశిలో నాలుగో స్థానంలో ఉచ్చరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. నవంబర్ డిసెంబర్ నెలలో పంచమ స్థానంలో సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. సో మొదటి ఆరు నెలలతో పోలిస్తే తర్వాత ఆరు నెలల సంచారం అనేది మీకు చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఈ టైంలో జాబ్లో ప్రమోషన్లు కావచ్చు, ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, ఆర్థికంగా చాలా బాగుంటుంది, మంచి అబ్రాడ్ ఛాన్సెస్ వస్తాయి, హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలానే ఫ్యామిలీలో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే అవి చాలా వరకు తగ్గుముఖం పడతాయి, చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. అయితే మొదటి ఆరు నెలలు తృతీయంలో గురుగారి యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో ప్రయాణాలను ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. దగ్గర ప్రాంత ప్రయాణాలు అంటే ఉద్యోగ రీత్యానో వ్యాపార రీత్యానో ఏదో ఒక విధంగా తరచుగా ప్రయాణాలు చేస్తూ ఉండటము, కొన్ని సందర్భాల్లో ఆధ్యాత్మిక ప్రయాణాలు అంటే మన ఇంటి దగ్గరలోనే ఏదో ఉన్న పుణ్యక్షేత్రానికి రెగ్యులర్గా వెళ్తుండడం, శివాలయం ఏదో దగ్గరలో ఉంది ప్రతి సోమవారం కూడా శివాలయాలకు వెళ్తుండడం, ఇలా కాస్త ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశాలను ఇస్తూ ఉంటుంది.
అలానే మూడు అనేది ఏంటంటే విక్రమ స్థానం, అంటే పట్టుదల వీటిని తీసుకున్నారు. ఇటువంటి స్థానంలో గురువుగారి యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో బద్ధకాన్ని ఇస్తుంది. ప్రతి పనిని కూడా ఆలస్యం చేసే తత్వాన్ని ఇస్తుంది. సరే తర్వాత చేద్దాంలే, తర్వాత చూద్దాంలే అనే మెంటాలిటీని ఇస్తూ ఉంటుంది. మూడో స్థానంలో పాపగ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి, కానీ శుభగ్రహాలు కొంత తక్కువ శుభ ఫలితాలను ఇస్తాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మరలా మూడు, ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలని దుస్థానాలుగా తీసుకున్నారు. ఒక విధంగా గురువు దుస్థానంలో సంచారం చేస్తున్నట్టే కాబట్టి మనం పూర్తి స్థాయిలో శుభ ఫలితాలను అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. కాబట్టి మొదటి ఆరు నెలల్లో మాత్రం కాస్త ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. అలానే శని గురువుల సంచారం అనేది మొదటి ఆరు నెలల్లో కూడా ఏంటి అంటే ఏ పని కూడా తొందరగా పూర్తి కానివ్వదు. సో కాస్త ప్రతి పని ఆలస్యం అవుతుంటుంది, ఆటంకాలతోటి అవుతూ ఉంటుంది. కాబట్టి ఇది ముందే గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం మేషరాశి వారికి ఆర్థికంగా ఎలా ఉంటుందో చూద్దాము. ఫైనాన్షియల్గా చూసుకుంటే మేషరాశి వారికి ఈ సంవత్సరం పర్వాలేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే లాభస్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. పదకొండో స్థానంలో రాహు యొక్క సంచారం అనేది ఏదో ఒక విధంగా డబ్బుని ఇస్తూనే ఉంటుంది. కాకపోతే ఒక పని చేస్తామని ఉండదు. ఇప్పుడు ఒక కొన్ని రోజులు ఒక పని చేస్తే ఇంకో కొన్ని రోజులు ఇంకో పని చేయొచ్చు. లేదంటే ఈ టైంలో ఒక ఒక ప్రాజెక్ట్ వర్క్ చేస్తే ఇంకొన్ని రోజుల తర్వాత వేరే ప్రాజెక్ట్కి వర్క్ చేయొచ్చు. లేదంటే మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అనేది ఇస్తుంది. అంటే ఒక కాన్స్టెంట్గా ఒక ఉద్యోగం చేసుకుంటూ దాంతోపాటుగా అడిషనల్గా ఏదైనా ఒక సైడ్ ఇన్కమ్ కోసం వేరే ఉద్యోగం చేయడమో, లేదంటే ఏదైనా పార్ట్ టైం బిజినెస్ లాంటివి చేయడమో, లేదైనా సర్వీసెస్ లాంటివి ఆఫర్ చేస్తుండడమో, ఇట్లాంటి వాటిని కూడా ఇస్తూ ఉంటుంది. సో లాభంలో రాహు ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వారికి చాలా వరకు యోగిస్తున్నారు. అయితే పన్నెండో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతూ మరలా ఆయన రెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉన్నారు కదా. కాబట్టి ఏంటి అంటే అవసరానికి తగ్గ డబ్బు వచ్చినప్పటికీ డబ్బు తొందరగా చేతిలో నిలబడదు. ఏదో ఒక అవసరం వస్తుంది, ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి మొదటి నుండి కూడా ఏంటి అంటే ఈ మ్యూచువల్ ఫండ్స్లోను లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇవి ఏదో ఒకటి ప్లాన్ చేసుకోండి. మంచి ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకుని ఎందులో ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది ఆచితూచి చూసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ తర్వాత నుండి చూసుకుంటే గురువు గారు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి మీకు నాలుగో స్థానంలో సంచారం చేయడం మొదలు పెడతారో ఇక్కడ నుండి ఏమవుతుందంటే ఏదైనా సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడం కోసమో, సొంతంగా ఏదైనా వాహనం కొనుగోలు చేయడమో, లేదంటే ఇంట్లో ఏదైనా రిపేర్లో నైవి చేయించుకోవడమో, లేదంటే ఇంట్లో ఏదైనా గృహోపకరణ వస్తువులు తీసుకోవడమో, ఇటువంటి వాటికి డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఆ టైంలో ఏదైనా బ్యాంక్ లోన్ తీసుకోవడం, ఇట్లా ఏదైనా ఈఎంఐల మీద తీసుకోవడం, ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ టైంలో ఏంటంటే ఎంత ఖర్చు పెడుతున్నామో, మనకి ఎంత ఇన్కమ్ ఉంది, ఎంత ఈఎంఐలు కట్టాల్సి వస్తున్నామో ఏంటి అనేది జాగ్రత్తగా చూసుకోండి. కొన్ని సందర్భాల్లో ఇలాంటి విషయాల్లోనే అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోయి కొన్ని సందర్భాల్లో అప్పులు పాలవడం, ఈఎంఐలు కట్టడానికి డబ్బులు లేకపోవడము, ఇట్లా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎంత ఖర్చు పెడుతున్నాము, ఏం చేస్తున్నాము అనేది కాస్త సరి చూసుకోండి. మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది ఏంటి ఇవన్నీ కూడా సరి చూసుకోండి. ఓవరాల్గా బాగానే ఉంటుంది, ఎందుకంటే లాభంలో రాహు ఈ సంవత్సరంతో సంచారం ఉంది కాబట్టి బాగానే ఉంటుంది. కానీ కాస్త ఈఎంఐలు గోల, అప్పుల గోల కూడా కొంత ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ టైంలో బెట్టింగ్లు కావచ్చు, గ్యాంబ్లింగ్లు కావచ్చు, ఇటువంటి జోడికి అస్సలు పోకండి, చాలా వరకు మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
తర్వాత మనం ఉద్యోగం, వ్యాపారం వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ మీకు లాభస్థానంలో రాహు సంచారం చాలా ఫేవరబుల్గా ఉంది. తర్వాత దశమ లాభాధిపతి అయిన శని భగవానుడు పన్నెండులో సంచారం చేస్తూ ఉన్నారు. మరలా ఆయన ఆరో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తుంటారు, తొమ్మిదో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకున్న వాళ్ళకి, లేదంటే ఆల్రెడీ విదేశాల్లో ఉంటూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటి అంటే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే కొన్ని సందర్భాల్లో ఉద్యోగాలు మారేందుకు ఎక్కువ అవకాశం ఉంది. అంటే ఈ జాబ్ మానేసి వేరే జాబ్లో జాయిన్ అవ్వడము, ఇక్కడ సరిగ్గా గ్రోత్ లేకపోవడము, సరైన రికగ్నైజేషన్ లేకపోవడము, వర్క్ లేదంటే వర్క్ లోడ్ పెరిగిపోవడము, ఇట్లా ఏదో ఒక కారణం వల్ల కాస్త జాబ్లు మారడానికి కావచ్చు. లేదంటే ఇప్పుడు దా వరకు ఏంటంటే విపరీతమైన స్ట్రెస్కి ఫీల్ అయ్యి సరే ఒక కొన్ని నెలలు జాబ్కి బ్రేక్ ఇద్దాము, తర్వాత జాయిన్ అవుదాం ఉద్దేశంతో జాబ్లు మానివేయడమో ఇట్లా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అది ఏంటి అంటే ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశల మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఉద్యోగం మానేస్తారా లేదంటే ఇంకొక ఉద్యోగం చేస్తారా ఏంటి అనేది అది మీకు జరిగే దశ అంతర్దశల మీద ఆధారపడి ఉంటుంది. అదొకటి చూసుకోండి. కాకపోతే ఈ టైంలో వర్క్ లోడ్ కావచ్చు, వర్క్ స్ట్రెస్ కావచ్చు, టూ మచ్ ఉంటుందని చెప్పుకోవాలి. విపరీతమైన పని ఒత్తిడి అయితే ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రాహు ఏమో మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ని ఇస్తున్నారు, బట్ శని భగవానుడేమో ప్రతిదీ డిలే చేస్తూ ఉన్నారు. కాబట్టి కాస్త విపరీతమైన ప్రెజర్ అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మెడిటేషన్స్ కావచ్చు, లేదంటే ప్రాణాయామం ఇలాంటివి అలవాటు చేసుకోండి. తర్వాత విద్యార్థులకు ఎలా ఉంటుందనేది చూద్దాము. విద్యార్థులకి ఈ సంవత్సరం ఏంటి అంటే గురువు గారు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు నుండి నాలుగో స్థానం విద్యాస్థానంలో సంచారం చేయడం మొదలు పెడతారు. అది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే ఫస్ట్ హాఫ్ కూడా బాగోదా అంటే ఫస్ట్ హాఫ్ కూడా బాగానే ఉంటుంది. గురువుగారు మిథున రాశిలో సంచారం చేస్తూ మీకు తొమ్మిదవ స్థానం ఉన్నత విద్యను సూచించే స్థానమైన ధనురాశిని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. సో మొదటి ఆరు నెలలేమో చక్కగా ధనురాశిని తొమ్మిదవ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. తర్వాత నాలుగో స్థానంలోనే సంచారం చేస్తున్నారు. రెండూ కూడా బాగానే ఉంటాయి. విద్యార్థులకు మాత్రం చాలా వరకు బాగానే ఉందని చెప్పుకోవాలి. మంచి మార్కులతోటి పరీక్షలు ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఈ టైంలో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే ఇంటర్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంటి నుండి కాస్త దూర ప్రాంతాల్లో ఉండడానికి, లైక్ ఏదైనా హాస్టల్స్లో ఉండి చదువుకోవడం కావచ్చు, లేదంటే ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉన్న క్యాంపసెస్లో కాలేజీల్లో ప్రవేశాలు లభించడం కావచ్చు, ఇట్లా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే చదువు రీత్యా కాస్త బద్ధకం పెరుగుతుందని ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి కొంచెం ఫోకస్డ్గా చదివే ప్రయత్నాలు చేయండి, సరిపోతుంది. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి చాలా బాగుంది. జనవరి పద్నాలుగున మీకు రవి భగవానుడు మకర రాశిలోకి దశమంలోకి వస్తారు. అలానే కుజుడు కూడా అక్కడే సంచారం చేయబోతున్నారు. తర్వాత బుధ శుక్రులు కూడా రాబోతున్నారు. కాబట్టి జనవరి ఫిబ్రవరి నెలలు అనేవి చాలా ఫేవరబుల్గా ఉంటాయని చెప్పుకోవాలి. ఇయర్ అంతా బాగుంటుంది. ముఖ్యంగా జనవరి నెలలో రాబోయే ఆరు నెలల్లో చూసుకుంటే జనవరి నెల అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది, జనవరి ఫిబ్రవరి రెండు కూడా. తర్వాత మనం ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆరోగ్యం పరంగా చూసుకుంటే మాత్రం ఇక్కడ మేషరాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి.
పన్నెండో స్థానంలో మనకి శని భగవానుడి యొక్క సంచారం కావచ్చు, తృతీయంలో గురువు గారి సంచారం కావచ్చు, పంచమంలో మనకి కేతు యొక్క సంచారం కావచ్చు. హెల్త్ వైజ్ కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో విపరీతమైన గ్యాస్ట్రిక్ సమస్యలు రావచ్చు. సరైన టైంకి తినకపోవడం వలన గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణాశయ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండవది ఏంటంటే మోకాళ్ళు, అరికాళ్ళకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే శని భగవానుడు మీనరాశిలో ఉన్నారంటే అది మరలా అరికాళ్ళు వీటిని సూచిస్తుంది కాబట్టి అరికాళ్ళకి సంబంధించిన దెబ్బలు తగలటము, చిన్న చిన్న ప్రమాదాలు ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. తర్వాత చూసుకుంటే కొన్ని కొన్ని కొన్నిసార్లు వెన్నుపూసకు సంబంధించి ఏదైనా నడుముకి సంబంధించిన సమస్యలు రావచ్చు, బట్ చాలా తక్కువ. అంటే ఏదో జస్ట్ బ్యాక్ పెయిన్ అని నిద్ర సరిగ్గా పట్టకపోవడం వల్ల బ్యాక్ పెయిన్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, నిద్రలేమి సమస్యలు అనేవి ఈ టైంలో చాలా ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైతే నిద్రలేమి సమస్యలు వచ్చినాయో అక్కడి నుంచి అది యాంగ్జైటీస్, విపరీతమైన స్ట్రెస్ వల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన, ఇలా ఫిజికల్గా కంటే కూడా సైకాలజికల్గా ఈ సంవత్సరం అనేది కొంత ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రాణాయామము ఇలాంటివి అలవాటు చేసుకోండి. తర్వాత మనం ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి తెలుసుకుందాము. ఇక్కడ మీకు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు వరకు కూడా గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తూ ఆయన ఐదవ దృష్టితోటి తులారాశిని అంటే ఏడవ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ఏడు అనేది కలత్ర స్థానము, అంటే వివాహము వీటి గురించి తెలియజేసే స్థానం. గురువు గారు వివాహకారకులు అవుతూ వివాహ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మేషరాశి వారికి మొదటి ఆరు నెలల్లో కూడా వివాహం అవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మొదటి ఆరు నెలలు అనేవి చాలా చాలా ఫేవరబుల్గా ఉన్నాయని చెప్పుకోవాలి. ఈ టైంలో మంచి సంబంధం వచ్చి మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకున్నంత అవకాశం అయితే ఉంది. సరే, తర్వాత ఆరు నెలల సంగతి ఏంటి? ఇక్కడ గురువు గారు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ మరలా మీకు పన్నెండవ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, అంటే మీనరాశిని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. గురువు గారు ఎప్పుడైతే పన్నెండవ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేశారో ఇది ఏం చేస్తుంది అంటే ఒకటి శుభవ్యయాన్ని ఇస్తుంది, అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి శుభవ్యయాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఇంట్లో వివాహము ఇటువంటి వాటికి అవకాశం ఉంది. తర్వాత గురువుగారు నాలుగో స్థానంలో సంచారం చేయడం అనేది సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడమో, సొంతంగా ఒక వాహనాన్ని కొనుగోలు చేయడమో, ఇంట్లో ఏదైనా ఆల్రెడీ ఇల్లు కానీ వెహికల్ కానీ ఉంది వాటికి ఏదైనా రిపేర్లు ఉంటే ఇలాంటివి చేయించుకోవడమో ఇట్లాంటివి చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలానే గృహోపకరణ వస్తువులు తీసుకోవడం కావచ్చు, బంగారం ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మనం ఆధ్యాత్మిక పరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ పన్నెండో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం కావచ్చు, ఐదు పూర్వ పుణ్యస్థానం మంత్రస్థానంలో మనకి కేతు యొక్క సంచారం కావచ్చు. అలానే మీకు భాగ్య వ్యయాధిపతి అయిన గురువు గారు తృతీయ చతుర్థాల్లో సంచారం అనేది ఖచ్చితంగా ఆధ్యాత్మిక పరమైన విషయాలు చాలా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు దేవాలయాలకు వెళ్తుండడము, పూజలు ఇవి ఎక్కువగా చేస్తుండడము, ప్రవచనాలు లాంటివి ఎక్కువగా వింటూ ఉండడము, అలానే ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకి మనసుకి నచ్చిన పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉండడము, ఇట్లా జరిగే అవకాశాలు ఈ టైంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే ఇదే టైంలో కాస్త జ్యోతిష శాస్త్రం మీద ఆసక్తి కావచ్చు, నేర్చుకోవాలన్న కోరిక కావచ్చు, దేవుని మీద నమ్మకం పెరగడం కావచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయని చెప్పుకోవాలి. ఆధ్యాత్మిక పరంగా ఈ సంవత్సరం మాత్రం చాలా వరకు పాజిటివ్గానే ఉంటుంది. విదేశాలకు వెళ్ళడానికి ఆన్సైట్ ఆపర్చునిటీస్కి చాలా మంచి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలానే ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేయడానికి కావచ్చు, వీటికి కూడా ఎక్కువ అవకాశం ఉందని చెప్పుకోవాలి. ఆల్రెడీ విదేశాలు ఉన్న వాళ్ళు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ముఖ్యంగా జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుండి మార్చ్ వరకు కూడా చాలా ఫేవరబుల్ టైం అనేది నడుస్తుంది. అంటే సంవత్సరం అంతా బాగానే ఉంది, ఈ మధ్యలో కాలంలో ఇంకా బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత మనం రెమెడీస్ గురించి తెలుసుకుందాము. రెమెడీస్ గురించి చూస్తే కనుక మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఏలినాటి శని ప్రభావం అనేది ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం ఒక ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలానే ప్రతి శనివారం కూడా శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు అవి చేస్తూ ఉండండి. అలానే మేషరాశి అయింది కాబట్టి కాస్త సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది.